ఎన్నికల వాగ్దానాలు అన్నింటినీ పూర్తి చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత ప్రజలందరిది. కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్. ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అన్నింటినీ నెరవేర్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అందువల్ల ఆయనను మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిది అని కాకినాడ ఎంపీ పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ అన్నారు. నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి సురక్ష ప్యాలెస్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. 1620 గ్రూపులకు 52 కోట్ల రూపాయలు ఎమ్మెల్యే పెండెం దొరబాబు, కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. వైఎస్ఆర్సీపీ పిఠాపురం ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం రుణాలు మాఫీ చేస్తామని మోసం చేసి మహిళలను అప్పుల పాలు చేసిందని, జగనన్న ప్రభుత్వం అప్పుల నుంచి విముక్తి కలగజేసిందని, ప్రజలు తల ఎత్తుకునేలా అమ్మ ఒడి, విద్యా దీవెన పథకం ప్రవేశపెట్టి ఆర్థికంగా ఆదుకుంటున్నారని సీఎం జగన్మోహన్ రెడ్డిని కొనియాడారు. పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు మాట్లాడుతూ, కులాలు, మతాలు, పార్టీలు చూడకుండా అర్హత ఉన్న ప్రతి వారికి ప్రభుత్వ పథకాలు అందిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి పథకాలను వారితో పాటు సీఎంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారని వారన్నారు. ఈ కార్యక్రమం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ప్రతి ఇంటా ఆనందం వ్యక్తం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కారే సుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు చెట్టుబత్తిని సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, సర్పంచ్లు నక్కా మణికంఠబాబు, పులి జయబాబు, పాలాని దొరబాబు, కర్రి చిన్నారావు, రావి రమేష్, ఎంపీటీసీలు జ్యోతుల బాబులు, జ్యోతుల చక్రబాయి, కొత్తపల్లి మండల బీసీసీఎల్ అధ్యక్షులు వాసంశెట్టి సూర్యప్రకాశ్రావు, గొరిషా కాపురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మా శ్రేణుల సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ అందరూ కూడా ఒక సిస్టమ్ ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా చేరే విధంగా ఎక్కడా కూడా కక్షపూరిత రాజకీయాలు చేయకుండా త్రికరణ శుద్ధిగా ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీ ఇంటికి గడప గడపకి వచ్చినప్పుడు మీ అందరికీ కూడా మీ సమస్య.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఎన్నికల్లో ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. ఇంచుమించుగా 96% వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేసి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ముఖ్యంగా ఆడపడుచులకి, పిల్లలకి, ఆరోగ్యానికి, విద్యకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇక్కడ వేలాది మందితో విడుదల చేసే కార్యక్రమాన్ని ఉప్పాడ పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలంలో మనం చేసుకోవడం జరిగింది. మరి మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకు అంటే పథకాలు ఇవ్వడమే కాదు, 2019కి ముందు పథకాలు అడుగడుగునా మా జీవితంలో ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా ఎవరి దగ్గర చేయి చాచకుండా మాకు చాలా వెసులుబాటు ఇస్తున్నారు. రెండవది ఏంటంటే పథకాలని ఎవరికో అప్పచెప్పకుండా నేరుగా మా ఖాతాలకు వేయడం. అదేవిధంగా సంక్షేమ పథకాల సెలక్షన్లో కూడా నిష్పక్షపాతంగా, మధ్యవర్తిత్వం లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా, అర్హతే ప్రాధాన్యతగా పార్టీలకు అతీతంగా పథకాలు ఇవ్వటం అనేది ఈ ఒక్క ప్రభుత్వంలోనే భారతదేశంలో జరుగుతుంది. కాబట్టి అన్ని వర్గాల వారు, అంతేకాకుండా ఆరోగ్యాన్ని ఒక కన్నబిడ్డలా చూసుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత విస్తృతపరిచి ప్రజలందరికీ అందించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మన రాష్ట్ర పిల్లలందరూ కూడా, విద్యార్థులందరూ అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాల్లో కూడా వాళ్ళు ధైర్యంగా వెళ్ళి మాట్లాడగలిగి ఉద్యోగాలు చేయగలిగే పరిస్థితిని ఈరోజు పేద వర్గాలన్నింటినీ, గతంలో పెద్దల పిల్లలు, డబ్బున్న వారి పిల్లలు, ఉన్నతిలో ఉన్న వారి పిల్లలు మాత్రమే చదువుకోగలిగారు. ఈ రోజు పేద విద్యార్థులు కూడా ఇతర దేశాలకు వెళ్ళి విదేశీ విద్యను అభ్యసించే విధంగా చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ ఆసరా పథకం కింద 1620 గ్రూపులకి 16,200 మందికి మొత్తం టోటల్ గా 4 విడతలు కలిపి 52 మరి మహిళలందరికీ అందించడం జరిగింది. ఇది గత ప్రభుత్వం వాగ్దానం ఇచ్చి వారికి అమలు చేయకుండా, వాళ్ళు లోన్లు కట్టకుండా, వాళ్ళు అప్పుల పాల్పోయే పరిస్థితిని తీసుకువచ్చారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అప్పులన్నీ కూడా ప్రభుత్వం తరఫున ఆయనే తీర్చి మహిళలందరికీ కూడా ఆర్థికంగా గ్రూపులు మళ్లీ చైతన్యవంతమయ్యే విధంగా చేయటం జరిగింది. అంటే మహిళలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా ఈ రోజు మాకు చెప్పడం జరిగింది.